ఇదిగోనండి, ఇవాళ మా గార్డెన్ క్లీనింగ్ చేపిస్తున్నాము. వర్షాలు పడేవాడు బాగా గడ్డి వచ్చేసింది. గడ్డి వస్తే క్లీన్ చేస్తున్నాము పూల మొక్కల్లో. వర్షానికి కొంచెం నేల మెత్తగా అయ్యి తొందరగా వచ్చేస్తుంది గడ్డి పీకటానికి. మొత్తం క్లీన్ అయిపోతుందండి. పూల మొక్కల్లో వంగ మొక్కలు కూడా 3 కాయలు కాసినాయండి. నేను అది కూడా చూపిస్తాను, అప్లోడ్ చేస్తాను వీడియో. లక్ష్మి హాయ్ చెప్పు. తను లక్ష్మి అండి తన పేరు. ఇట్లా గార్డెన్ క్లీనింగ్ అప్పుడు క్లీన్ చేయాలంటే గడ్డి అది పీకటానికి వస్తుంది. గడ్డ అంతా పీకిచ్చిన తర్వాత ఇలా నీట్గా ఉందండి. వంగ మొక్కలు కూడా బాగా పైకి పెరిగిపోయాయి, చాలా నీట్గా ఉంది గడ్డ అంతా పీకిన తర్వాత. వంకాయలు కాసినాయండి ఒక 3, కోతులు వచ్చేసి 2 తుంచేసినాయి.